ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం వందే శివం నారాయణం బ్రహ్మదేవం వందే అంజనీసుతం వందే శ్రీపార్వతీం లక్ష్మీం సరస్వతీం వందే జగన్మాతరం వందే సర్వఋషీణాం వందే సర్వఋషీణాం సర్వదేవతానాం వందే గురూణాం గురుం వందే గుహం గణపతిం సూర్యచంద్రం వందే శ్రీ విశ్వేశ్వరం. ఓం సహనాభవతు సహనో భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. ఓం. అమానిత్వమదంభిత్వమహింసా క్షాంతిరార్జవం ఆచార్యోపాసనం చౌచం స్థైర్యమాత్మవినిగ్రహ ఇంద్రియార్థేషు వైరాగ్యం అనహంకార ఏవ చ జన్మ మృత్యుజరా వ్యాధి దుఃఖదోషానుదర్శనం అసక్తిరనభిస్వంగః పుత్రదార గృహాదిషు నిత్యం చ చమసిత్తత్వమిష్టానిష్టోపపత్నిషు మయి చానన్యయోగేన భక్తిరవ్యభిచారిణి వివిక్తదేశసేవిత్వమరతిర్జన సంసది ఆధ్యాత్మజ్ఞాననిత్యత్వం తత్వజ్ఞానార్థదర్శనం ఏతజ్ఞానమితి ప్రోక్తమజ్ఞానం యతతోన్యథా. ఇది భగవద్గీతలో 13వ అధ్యాయమునందు మీరు 8, 9, 10, 11వ శ్లోకాలను, 12వ శ్లోకాలను చూసుకొనవచ్చును. 5 శ్లోకాలు కంఠస్థం చేసుకోండి. ఇందులో జ్ఞానుల లక్షణాలు, జ్ఞానులు ఎట్లుంటారు, జ్ఞానుల ప్రవర్తన ఎలా ఉంటుంది అని మీరు మీరు అద్దములో తన ప్రతిబింబమును చూసుకున్నట్టులా మీ మీ స్వరూపాలను మీరు తెలుసుకొనుట నిమిత్తమే కృష్ణ పరమాత్మ మీరు జ్ఞానులుగా ఉన్నారా, అజ్ఞానులుగా ఉన్నారా, మోక్ష సామ్రాజ్యమునకు ఎంత చేరువలోకి వెళ్ళినారు అని తెలుసుకొనుట నిమిత్తమై భగవంతుడు చెప్పినటువంటి దివ్య సందేశము.
1, 2, 3 శ్లోకాలు మనం చెప్పుకున్నాము, ఒక్కొక్క వారంలో చెప్పుకున్నాము. ఇప్పుడు 4వ శ్లోకంలో భగవంతుడు మైచానన్య యోగేన భక్తిరవ్యభిచారిణి వివిక్త దేశ సేవిత్వమరతిర్జన సంసధి అని భగవంతుడు చెప్పినాడు. మైచానన్య యోగేన, మై నాయందు అచంచలమైనటువంటి మైచానన్య యోగేన, యోగం అనగా కలయిక, అనగా అచంచలమైనటువంటి భక్తితో నన్ను ఎవరు ప్రార్థన చేస్తారు. మై చానన్య యోగేన భక్తిరవ్య విచారిణి అని చెప్తే కొంతమంది తెలియని బాల స్వభావులు అది వ్యభిచార భక్తి, అవ్యభిచారిణి అన్నాడు భగవంతుడు, వ్యభిచారిణి అనలేదు ఇక్కడ. దీనికి వ్యాఖ్యానాలు చేస్తూ తప్పులు పడుతూ పెడమార్గంలో పట్టిస్తున్నారు కొంతమంది శుష్క వేదాంతులైన మత ప్రచారకులు, సనాతన ధర్మము నచ్చలేనటువంటి సైతాను ధర్మ ప్రవక్తలు. ఇది వ్యభిచారి భక్తి, భగవంతుని ప్రార్థించకు నువ్వే నీ స్వరూపమైన రకరకాలు చెబుతున్నారు. కావున ఇక్కడ భగవంతుడు అవ్యభిచార భక్తి అనగా అవ్యభిచార అంటే అచంచలమైనటువంటి ఆ భక్తితో పరమేశ్వరునందు ఏకాగ్రత కలిగి ధ్యానం చేయడమే అవ్యభిచారిణ చెప్పబడింది. జీవేశ్వరులు ఐక్యత పొందడము, జీవుడు దేవుడు ఒక్కడనే భావన సమాధుల్లోకి వెళ్ళి ఆ సర్వేశ్వర చింతన చేస్తూ చేస్తూ సర్వేశ్వరాకారాన్ని పొందడమే అవ్యభిచారిణ భక్తి అని చెప్పబడింది. అందుకోసమై చానన్య యోగేన భక్తిరవ్యభిచారిణి వివిక్త దేశ సేవిత్వమరతిర్జన సంసధి. వివిక్త దేశ సేవిత్వ అనగా జ్ఞానులైనటువంటి వారు కూడా పరమాత్మ చింతన చేయాలి. జ్ఞానైన తర్వాతగా ఇంకా ఏది అవసరం లేదు. అహం బ్రహ్మాస్మి అయమాత్మ బ్రహ్మ ప్రజ్ఞానం బ్రహ్మ తత్వమసి, అహం బ్రహ్మాస్మి నేను దేవుడనని చెప్పి నేనే దేవుని, ఇంకో దేవుడు లేడని అహంభావనతో విర్రవీగుతుంటారు కదా. అట్టి వారలు అధపాతాల లోకానికి పోతారు. వాళ్ళు జ్ఞానులైనటువంటి వారు కూడా భగవత్ చింతన చేస్తారు. కృష్ణ పరమాత్మ సంధ్యోపాసన చేసినాడా చేయలేదా? రాముడు కూడా రామో విగ్రహవాన్ ధర్మ సాధు సత్య పరాక్రమ రాజా సర్వస్య లోకస్య దేవానామివ వాసవ. మూర్తి భవించిన ధర్మస్వరూపుడు, ధర్మమే దైవం, ఆ దైవమే మూర్తి భవించిన ధర్మస్వరూపుడుగా అవతరించింది. ఆ నిరాకారమైన పరబ్రహ్మమే రామమూర్తిగా ఆ శ్రీరామచంద్రుడు కూడా తాను ఆచరించినాడు, లోకము చేత ఆచరింప చేసినాడు భగవంతుడు. కృష్ణ పరమాత్మ కూడా సంధ్యావందనాది కార్యక్రమాలు చేస్తూ తాను ఆచరించకపోతే లోకము ఆచరించదని చెప్పి యద్యతాచరత శ్రేష్ఠ యద్యతమచరత శ్రేష్ఠ సత్తదేవేతరో జనః సయత్ ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే. ఓ అర్జున, లోకమును ఏది పెద్దలు ఏది ప్రమాణంగా స్వీకరిస్తారో, పెద్దలు ఏది ప్రమాణంగా స్వీకరించి విహరిస్తుంటారో లోకము చిన్నలు పిన్నలు చిన్నవారలు కూడా పెద్దలను ఆదర్శంగా తీసుకొని పెద్దలు పోయినటువంటి అడుగుజాడల్లో పయనిస్తారు. జ్ఞానులు పెద్దలు, జ్ఞానులు మహనీయులు. కావున లోక శ్రేయస్సును లోకము ఉద్ధరించుట నిమిత్తమై తల్లి తల వంచవలసిన అవసరం బిడ్డకు లేదు. బిడ్డ శ్రేయస్సుకై తల్లి ఆ పసిపాప సేవ చేస్తూ మలమూత్రాలు కూడా ఎత్తిపోస్తూ గుడ్డలు ఉతుకుతూ ఆ పసిపాప శ్రేయస్సుకై సేవ చేసినట్టుగా జ్ఞానికి అతీత స్థితి పొందినప్పటికైనా జ్ఞాని చేయకపోతే లోకము చేయలేదు. కావున జ్ఞానులు కూడా అనుష్ఠానాదులు అన్నీ సనాతన ధర్మాన్ని ఆచరిస్తూ పోయినప్పుడే లోకం ఆచరిస్తుంది సుమా. ఉపాధ్యాయుల వారు సంపూర్ణంగా విద్య నేర్చుకున్నాడు, ఇంకా ఆయన చదవలసిన అవసరం లేదు పాఠ్యపుస్తకాలు. కానీ చిన్నపిల్లల శ్రేయస్సుకి గురుదేవులైన ఉపాధ్యాయుల వారు చిన్నపిల్లల శ్రేయస్సు, చిన్నపిల్లలను తనంతటి వారిని చేయాలని చెప్పి చిన్నప్పుడు బాలకుడుగా విద్యార్థి ఉన్నప్పుడు 9 గంటలకు పాఠశాలకు పోతున్నాడు. ఉపాధ్యాయుడు గురుదేవులైన తర్వాత కూడా 9 గంటలకు పాఠశాలకు పోతున్నాడా లేదా? ఆ పాఠ్య పుస్తకంలో ఉన్న సారాంశం తెలిసినప్పటికైనా పుస్తకాలు చేతబట్టుకొని పిల్లలకు చెబుతున్నాడా లేదా? తాను కూడా అదే 9 గంటలకు పోతూ తాను కూడా ఆకారాది అత్తులు అల్లులు కూడా చిన్నపిల్లలకు నేర్పుతూ తనంతటి వారు ఎలా చేస్తూ ఉన్నారో, గురువులు అతీత స్థితి పొందినప్పటికైనా జ్ఞానులు మహాత్ములు అనంతమైన శక్తి సంపన్నులు అయినప్పటికైనా జప ధ్యాన పారాయణాదులు చేయాల సుమ. తాను ఆచరించకపోతే రాగి చెంబు ఈరోజు తోమిన తర్వాత క్రమక్రమేణా అప్పుడు ప్రకాశించి క్రమక్రమేణా చిలుము పట్టినట్టుగా జ్ఞాని పవిత్రాత్ముడైన తర్వాత ఆహార పానీయముల ద్వారా పాపం వస్తుంది. కావున నువ్వు తింటున్నావు కావున కాలక్రమేణా నీ హృదయాన్ని మలినపరుస్తుంది. దేహమున్నంత కాలము యుక్తాహారము, వివిక్త స్థలవాసము, పరమాత్మ చింతన, ఈ మూడు రత్నత్రయములు జ్ఞానులు వదలరాదు అన్నారు మలయాళ స్వామి వారు.